ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో సమూయేలు రెండవ గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు పదకొండవ అధ్యాయములో వ్రాయబడిన విషయాలు మనం నేర్చుకుందాం. వసంతకాలమున రాజులందరూ కూడా యుద్ధాలకు వెళ్ళేటువంటి సమయం అది. అయితే దావీదు తన సైన్యాన్ని యుద్ధానికి పంపించి అతడు ఒక్కడే ఆ రాజుకోటలో ఉండిపోయెను అని పదకొండవ అధ్యాయము మొదటి వచనములో రాయబడి ఉన్నది. యెహోషువ యుద్ధం చేస్తున్నప్పుడు దైవజనుడైనటువంటి మోషే అతడు యెహోషువ కొరకును తన సైన్యము కొరకును ప్రార్థించాడండి. అయితే ఇక్కడ దావీదు మాత్రము యుద్ధభూమిలో పోరాటం చేసేటువంటి యోవాబు కొరకు లేదా సైన్యము కొరకు ప్రార్థించకుండా అతడు నిద్రిస్తున్నాడు అని పరిశుద్ధ లేఖన భాగంలో రాయబడి ఉన్నది. పదకొండవ అధ్యాయము రెండవ వచనములో మనం చూస్తే, ప్రొద్దుగ్రుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచెను అనే మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. ఒక సందర్భంలో దావీదు తీర్మానం చేసుకున్నాడు, నేను ఉదయమున, మధ్యాహ్నమున, సాయంకాలమున నా దేవునికి ప్రార్థన చేస్తాను, నా దేవుడు నా ప్రార్థన వింటాడు అని దావీదు తీర్మానం చేసుకున్నాడండి. మరి సాయంకాలమున అతడు ప్రార్థన చేయాల్సినటువంటి సమయంలో అతడు నిద్రించి లేచి మిద్దె మీద ఇటు అటు తిరుగుచూ ఉన్నాడు అనే మాట పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎప్పుడైతే ఆయన తిరుగుతూ ఉన్నాడో అక్కడ స్నానం చేసేటువంటి బత్షెబ అనబడిన ఒక అందమైన స్త్రీని చూచి అతడు శోధించబడి శోధనలో పడిపోయాడు. ఈ శోధనను అతడు మొదటి దశలోనే అప్పుడే కాదని ఉంటే అది చివరి దశ వరకు వచ్చేది కాదు. దావీదు బత్షెబాను చూచినప్పుడు లేదా శోధించబడేటువంటి సమయంలో ఇది అపాయకరము, నిన్ను జాగ్రత్తగా ఉండాలి అంటూ అతడు అక్కడి నుంచి వెళ్ళిపోయి కొంత సమయము యోవాబు కొరకు ప్రార్థించాల్సింది. ఆ తరువాత అతడు కొంత సమయం వాకబు చేసి ఆమె మరి ఒకని భార్య అని కనుగొన్నప్పుడైనా నేను ఆమెను ఆశించలేను అని ఆగిపోయి ఉండాల్సింది. దావీదు బత్షెబా కొరకు ప్రార్థించి దేవుడు ఆమెను ఉరియా కొరకు పవిత్రమైనటువంటి భార్యగా చేయనట్లు ఒకవేళ ప్రార్థించి ఉంటే ఆ ప్రార్థనే అతనిని పాపము నుండి ఒకవేళ అడ్డుకొని ఉండేది. కానీ ఆ క్షణములో తనను రాజుగా చేసినటువంటి దేవుని గురించి అతడు పూర్తిగా మర్చిపోయాడండి. అతడు ఇప్పుడు ఎలా ఉన్నాడు అంటే ఎవరినైనా పొందగలిగినటువంటి ఒక శక్తివంతమైనటువంటి రాజుగా ఉన్నాడు కనుక అతడు ఆమెతో వ్యభిచారము చేసెను అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నది. అయితే ఈ బత్షెబ గర్భవతి అయినదని తెలుసుకుని దావీదు ఇరుక్కుపోయేటువంటి పరిస్థితికి వచ్చాడు. ఇప్పుడు తన పాపాన్ని అతడు దాచిపెట్టాల్సినటువంటి పరిస్థితికి వచ్చాడు. కనుక అతడు ఆమె భర్త అయినటువంటి ఉరియాను యుద్ధ భూమి నుండి వెనక్కు రప్పించి ఆ రాత్రి వెళ్ళి తన భార్యతో ఉండమని దావీదు ఈ ఉరియాతో చెప్పాడండి. కానీ ఉరియా మాత్రము తన సహ సైనికుల పట్ల ఎంత బాధ్యత కలిగి ఉన్నాడు అంటే అతడు తన ఇంటికి వెళ్ళలేదు. తన తోటి వారు యుద్ధ భూమిలో పోరాడుతూ ఉన్నారు కాబట్టి నేను ఎలా ఇంటికి వెళ్ళి నా భార్యతో ఉండగలను అని దావీదుతో చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఆ సమయమందు దావీదు కంటే సైనికుడైన ఉరియా శ్రేష్టమైన వాడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో సంఘములో ఉన్నటువంటి వారు అంటే సామాన్యమైనటువంటి విశ్వాసులు సంఘములో ఉన్నటువంటి నాయకుల కంటే లేదా సంఘ పెద్దల కంటే వారే మెరుగైన వారుగా కనబడుతూ ఉంటారు. ఆత్మీయ విషయాల్లో కానీ భక్తి విషయాల్లో కానీ సంఘంలో ఉన్నటువంటి సామాన్యమైన విశ్వాసులు సేవకుల కంటే సంఘ పెద్దల కంటే వారు మెరుగైన వారుగా కనబడుతూ ఉంటారు. ఇప్పుడు దావీదుకు ఏం చేయాలో అర్థం కావట్లేదండి. కనుక అతడు ఆలోచించడం మొదలుపెట్టాడు. క్రీస్తునందు ప్రియులారా, నువ్వు ఒకసారి పాపం చేస్తే ఆ పాపమును కప్పిపెట్టడానికి నువ్వు అనేకమైనటువంటి పాపములు చేయాల్సి వస్తుంది. ఈ దావీదు తన పేరుని ఎలాగైనా కాపాడుకోవడానికి అతడు ప్రయత్నం చేస్తున్నాడు గనుక అతడు ఉరియాను తిరిగి యుద్ధభూమికి పంపించి అతడు చంపబడినట్లుగా పోరాటము భీకరముగా జరిగేటువంటి స్థలములో అతనిని ఉంచమని సేనాధిపతి అయినటువంటి యోవాబుతో చెప్పాడు. ఆ తర్వాత ఆ ఉరియా యుద్ధభూమిలో చనిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో రాయబడి ఉన్నది. క్రీస్తునందు ప్రియులరా, ఈ దావీదు చేసినటువంటి ఈ కార్యం ఏదైతే ఉందో అది యెహోవా దృష్టికి దుష్కార్యముగా కనబడెను అని పరిశుద్ధ లేఖన భాగంలో రాయబడి ఉన్నది. ఈ పాపం ఏదైతే ఉందో, అంటే దావీదు చేసినటువంటి ఈ నేరం ఏదైతే ఉందో దీనిని దేవుడు దాచిపెట్టలేదండి. అది పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించాడు. బైబిల్లో అనేక మంది భక్తులు చేసినటువంటి పాపములు లేదా వారి ఓటములు ఏవైతే ఉన్నాయో పరిశుద్ధాత్మ దేవుడు దాచిపెట్టకుండా యథార్థంగా వాటిని వ్రాయించాడు. ఎందుకొరకంటే వారు ఏదైతే నష్టపోయారో అందులో నుండి కొన్ని గుణపాఠాలు దేవుడు మనకు నేర్పించాలి అనుకుంటున్నాడు. కాబట్టి ఎవరు దైవజనులు కానీ లేకపోతే పరిశుద్ధులు భక్తులు కానీ పాపం చేసినా దేవుడు దానిని దాచిపెట్టకుండా వ్రాయించాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. క్రీస్తునందు ప్రియులరా, మన జీవితంలో కూడా మనము ఇట్లాంటి పాప సంబంధమైనటువంటి లేదా పాప స్వభావం కలిగినటువంటి శరీరముతో ఈ లోకములో జీవిస్తూ ఉన్నాం. పాపములో పడిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దేవుడు మనలను అట్టి పాపము నుండి కాపాడునుగాక.
అయితే నాతాను అనబడినటువంటి ఒక దైవజనుడు లేదా ధైర్యము కలిగినటువంటి ఒక ప్రవక్త అక్కడ ఉన్నాడు అనే విషయాన్ని పన్నెండవ అధ్యాయములో మనమందరం కూడా చూస్తాం. ఆ రోజుల్లో ఒక రాజును ఎదురించి అతడు ఒక పాపి అని చెప్పడం చాలా ప్రమాదకరం అండి. ఈ రోజును కూడా తొంభై తొమ్మిది శాతం మంది కాపరులు ఒక ధనికుడైనటువంటి లేదా ఒక ప్రభుత్వ అధికారి అయినటువంటి సంఘస్థుని యొద్దకు వెళ్ళి అతని పాపాన్ని ఎత్తు చూపించడం లేదా అతన్ని గద్దించడం చేయరండి. ఎందుకంటే అతడు ధనవంతుడు కాబట్టి, లేదా అతడు అధికారి కాబట్టి, ఒకవేళ గద్దిస్తే మందిరం మానేస్తాడేమో, లేదా రావాల్సిన కానుకలు తగ్గిపోతాయేమో అనే ఆలోచనలో మరికొంతమంది సేవకులు జీవిస్తూ ఉంటారు. కానీ నాతాను విషయం వేరండి. అతడు దావీదు యొద్దకు వెళ్ళి ఒక చిన్న కథ చెప్పాడు. ఆ విషయాలు పన్నెండవ అధ్యాయము ఒకటో వచనము నుండి నాలుగో వచనం వరకు రాయబడ్డాయి. కావున యెహోవా నాతానును దావీదు నొద్దకు పంపెను. అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను, ఒకానొక పట్టణమందు ఇద్దరు మనుషులు ఉన్నారు. ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలను గొడ్లును కలిగి ఉండెను. అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కున్నటువంటి ఒక చిన్న ఆడు గొర్రె పిల్ల అది తప్ప ఇక ఏమీ కూడా లేకపోయెను. వాడు దానిని పెంచుకొనుచు ఉండగా అది వాని యొద్దనో వాని బిడ్డల యొద్దనో ఉండి పెరిగి వాని చేతి ముద్దలు తినుచు వాని గిన్నెలోనిది త్రాగుచు వాని కౌగిట పండుకొనుచు వారికి కుమార్తె వలె ఉండెను. అట్లుండగా మార్గస్థుడు ఒకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చినప్పుడు అతడు తన యొద్దకు వచ్చినటువంటి మార్గస్థునికి ఆయత్తము చేయుటకు తన గొర్రెల్లో గాని గొడ్లలో గాని దేనిని ముట్టనొల్లక ఆ దరిద్రుని గొర్రెపిల్లను పట్టుకొని తన యొద్దకు వచ్చిన వానికి విందు చేసెను అని ఆ వచనాల్లో వ్రాయబడి ఉన్నది. అంటే నాతాను ప్రవక్త దావీదుకు ఈ చిన్న ఒక స్టోరీ చెప్తూ ఉన్నాడండి. ఈ విషయం విన్నప్పుడు దావీదు యొక్క కోపము రగులుకొనెను అని పన్నెండవ అధ్యాయము ఐదవ వచనములో మనం చూస్తూ ఉన్నాం. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఇతరుల పాపముపై లేదా ఇతరులు చేసినటువంటి ఆ తప్పులపై ఎంత కోపపడతామో కదా. ఇది సులువే అండి. ఇతరులు చేసిన పాపంపై కోపపడము చాలా సులువే. అయితే అప్పుడు నాతాను ఏమన్నాడు అంటే, ఆ వ్యక్తి ఎవరో కాదు నీవే అని చెప్తూ, నీకు ఎంతోమంది భార్యలున్నారు, ఉరియాకు మాత్రం ఒక్కతే భార్య, నీవు ఆమెను తీసుకున్నావు అని చెప్పాడు. అకస్మాత్తుగా దావీదు వెంటనే తన సత్యాన్ని గ్రహించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియులరా, నాతాను చెప్పినటువంటి ఆ కథ దావీదు విన్నప్పుడు అతనికి ఎంత కోపం వచ్చిందంటే, ఏది గొర్రె పిల్లల స్టోరీ చెప్పినప్పుడు ఎంత కోపగించుకున్నాడు అంటే, యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యము చేసినవాడు మరణపాత్రుడు అని చెప్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆ గొర్రె పిల్లను ఎవడైతే తీసుకున్నాడో దానికి బదులుగా వాడు నాలుగు గొర్రె పిల్లలు ఆ వ్యక్తికి ఇవ్వాలి అని దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. జాగ్రత్త గమనించండి, వేరొకని గొర్రె పిల్లను దొంగిలించినందుకు ఆ వ్యక్తి చంపబడాలి అని ధర్మశాస్త్రం చెప్పడం లేదండి. అంటే గొర్రె పిల్లను దొంగిలించినంత మాత్రంలో ఆ వ్యక్తి రాళ్లతో కొట్టబడి చంపబడాలి అని ధర్మశాస్త్రం చెప్పడం లేదు. కానీ దావీదు ఈ విషయానికి వచ్చేసరికి వేరొకని పాపం విషయంలో ఏం చేస్తున్నాడు అంటే, ధర్మశాస్త్రం కంటే కఠినంగా దావీదు ఇక్కడ ప్రవర్తిస్తూ ఉన్నాడు. మన జీవితాల్లో మనము కూడా అలాగే ఉన్నామండి. మన జీవితాల్లో జరిగే గొప్ప పాపాలను మాత్రం మనం పట్టించుకోము, కానీ ఇతరులు మాత్రము చిన్న చిన్న విషయాలు కూడా మనము ఎత్తి చూపిస్తూ ఉంటాం. ఇక్కడ దావీదు అన్నాడు, వాడు ఆ గొర్రెపిల్లకు ప్రతిగా నాలుగు గొర్రెపిల్లను వాడు ఇవ్వాలి, ఆ తర్వాత వాడు చావాలి అని చెప్పి దావీదు మాట్లాడుతున్నాడు. ఈ విషయాలు పన్నెండవ అధ్యాయము ఆరవ వచనములో వ్రాయబడి ఉన్నాయి. అయితే జాగ్రత్తగా మనం గమనించినప్పుడు దావీదు కూడా ఉరియాను చంపినందుకు అదే వెల చెల్లించవలసి ఉన్నది. నాతాను అక్కడ అంటున్నాడు కదా, నీ ఇంటికి సదాకాలము యుద్ధము కలుగును, నీ ఇంటి వారి మూలముననే నీకు అపాయము పుట్టింతును అని దేవుడు నాతాను ప్రవక్త ద్వారా అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక ఆ తర్వాత మనము గమనించినప్పుడు దావీదు యొక్క నలుగురు కుమారులు మరణించారండి. దావీదు చెప్పాడు కదా, ఒక గొర్రె పిల్లకు బదులుగా నాలుగు గొర్రె పిల్లలు అతడు ఇవ్వాలి అని చెప్పాడు కదా. తాను అన్న మాట ప్రకారంగానే దావీదు యొక్క నలుగురు కుమారులు చనిపోయారు. తర్వాత అంటే బత్షెబాకు పుట్టినటువంటి మొట్టమొదటి కుమారుడు, తర్వాత అమ్మోను అనబడినటువంటి కుమారుడు అబ్షాలోము, తర్వాత అదోనియా అనబడినటువంటి కుమారులు చనిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. జాగ్రత్తగా వినండి, మనము విత్తినటువంటి దానినే పంటగా మనము కోస్తాము. మన తీర్పు మన మాటలను బట్టి ఉండును అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మనము ఇతరులను తీర్పు తీర్చినటువంటి విధంగానే మనము కూడా అలాగే తీర్పు తీర్చబడతాము అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నారు. కనుక ఇతరుల పట్ల మనము కనికరాన్ని కలిగి వారికి తీర్పు తీర్చకుండా ఉండడము ఇది జ్ఞానము కలిగినటువంటి పని అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.